వస్తున్నాయి. ఇవన్నీ ఎందుకు వస్తాయి అంటే ఇలాంటి తొందరపాటు నిర్ణయాల వల్ల వస్తాయి. హల్లెలూయా, హల్లెలూయా. వాడు ఓ ఫోన్ కొనేటప్పుడు చెప్పనే చెప్పారు, అయ్యా ఇప్పుడు కాదు ఇప్పుడు కాదంటే, లేదు నేను పెట్టేస్తున్నా, నేను పెట్టేస్తున్నా. ఎందుకు పెట్టేస్తున్నాడు? సెల్ ఫోన్ వల్ల పడిపోతారు అంది. అందుకే సెల్ ఫోన్లో ఆప్షన్ ఉంది, కార్డు ఆప్షన్ ఉంది, నెంబర్ కొట్టేస్తాడు పెట్టేస్తాడు, తర్వాత పడేది వాళ్ళేగా. ఇక్కడ పీనుగులకు లెక్కే లేదు, సమస్యలకు లెక్కే లేదు, ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. నీ ఆత్మీయ జీవితంలో పడిపోవటానికి గల రెండవ కారణం ఏంటంటే, నీ ఆత్మీయ జీవితంలో నువ్వు ఎలాగున్నావంటే ఆ యొక్క సమస్యలకు లోబడి కట్టుబడిపోతున్నావు. నువ్వు సంవత్సరం అయిపోయింది అనుకో, మరలా ఇంకో దాని మీద ఆశ కలుగుతుంది. మానవుని ఆశ ఎటుపోతుందమ్మా? ఎటుపోతుంది? లోకం వైపు పరిగెత్తుతుంది. లోకం వైపు పరిగెత్తిన అన్నాళ్ళు నువ్వు ఎక్కడున్నావంటే నువ్వు పడిపోయినట్టే. ఇప్పుడు రాత్రి ఆల్ నైట్ జరగటం వల్ల ఇక్కడ కొంతమందికి ఎలా ఉందంటే, అమ్మ అసలు నన్ను క్షమించాలి పెద్దోళ్ళు ఇద్దరు మీరు నన్ను, శనివారం ఆల్ నైట్ పెడతాం వల్ల ఇక్కడ ఇందాక పాటలు పాడేటప్పుడు ఒక ఆయన ఒక ఆమె అయితే అసలు గోడ కానుకొని తోస్తూనే తోస్తుంది. నేనేమంటున్నానంటే దాని గురించి కాదు, ఇక్కడ సమస్యను మనము కొని తెచ్చుకున్నట్టుగా అనిపించింది రాత్రి. నాకు ఇప్పుడు అనిపించింది ఆ బాధ. రాత్రి బ్రహ్మాండంగా జరిగింది, దేవునికి స్తోత్రం అనుకున్న. శనివారం ఆల్ నైట్ పెడతాం వల్ల ఆ యొక్క ఆల్ నైట్ వల్ల ఈ ఆదివారం ప్రభావితం చేసిందేమో అనిపించింది. ఇక్కడ నీకు కావాల్సిన, నేను విమర్శను కాదు, నేను ఏం చెబుతున్నాను, శనివారం ఎంత ఇంపార్టెంటో ఆదివారం దానికి రెట్టింపు ఇంపార్టెంట్. నువ్వు శనివారం నిద్ర కాచుకొని ఆదివారం దేవుని సన్నిధిలో గడపాల్సిన రీతిలో నువ్వు గడపలేదనుకో, నువ్వు సేవకుడువైనా, విశ్వాసివైనా, ప్రార్థనా పరురాలువైనా, ప్రార్థనా పరుడువైనా, నువ్వు ఎవరువైనా సరే, నువ్వు ఆదివారం దేవుని సన్నిధిలో ఉండాల్సిన రీతిలో ఉండకపోతే నువ్వు ఆత్మీయ జీవితంలో పడిపోయే ప్రమాదం ఉంది. రోషం కలిగి దేవుని కోసం ఎప్పుడు బ్రతుకుతావంటే ఆత్మీయ సహవాసంలో ఉన్నప్పుడే ఉంటుంది. ఈరోజు రెండవదిగా మానవుణ్ణి పడేస్తున్నటువంటి సమస్య ఏందో తెలుసా? అప్పులు. ఆత్మీయ జీవితంలో పడిపోవటానికి గల కారణం సమస్యలు, కుటుంబంలో సమాధానం లేకుండా గలిబిలి చేస్తున్నటువంటి వాతావరణం. ఈరోజు ఏ పరిస్థితుల మధ్యలో ఉన్నా సరే నిన్ను తిరిగి మరలా పునరుద్ధరించి లేవనెత్తాలని నా ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఆ యొక్క తోటకు, ఆ యొక్క తోవ పక్కన పడి ఉన్నటువంటి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆయన గాయాలు ఎలా కట్టాడు, ఈరోజు నీ గాయాలు కూడా కట్టబోతున్నాడు. నీ అప్పులనే గాయాలు కట్టబోతున్నాడు, నీ సమస్యలనే గాయాలు కట్టబోతున్నాడు. నిన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్న ప్రతి సమస్యను విడిపించి ఈ రోజు ప్రభు దగ్గరికి చేర్చుకోవాలని నా యేసయ్య ప్రేమ కలిగి ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు బిడ్డ. మూడవదిగా ఇప్పుడు ఎన్ని అయిపోయినాయి? రెండు అయిపోయినాయి. ఏమేంటి? సహవాసము. రోజు ఏమేంటిదమ్మా? ఏమేంటి?
వాక్యం విననీయకుండా చేసేది ఒక డెవిలే. నేను హెచ్చరించకపోతే నేను ప్రభు దగ్గర నేను లెక్క చెప్పుకోలేను. ఎవరైనా కావచ్చు, ఇవందో నేనైనా సరే. వాక్యము విననీయకుండా చేసేది కూడా ఒక డెవిలే. అదే ఇప్పుడు చెప్పబోతున్నా చూడండి. యెషయా గ్రంథం 14వ అధ్యాయం 12వ వచనం. మూడవదిగా యెషయా గ్రంథం 14వ అధ్యాయం 12వ వచనం.
తేజ నక్షత్రమా, వేకువ చుక్క, నీవెట్లు ఆకాశం నుండి పడితివి?
చదువు. ఆ, ఆ,
జనములను పడగొట్టిన నీవు నేల మట్టుకు వరకు ఎట్ల నలుపబడితివి?
ఆ, ఆహా,
నేను ఆకాశమునకు ఎక్కిపోయేదను, దేవుని నక్షత్రములకు పైగా నా సింహాసనము హెచ్చింతును.
ఆ, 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 ఆ,
ఉత్తర దిక్కుగానున్న సభా పర్వతము మీద కూర్చుందును. మేఘమండలముల మీద కక్కెదను.
ఆ,
మహోన్నతునితో నన్ను సమానుడిగా చేసుకొందువని నీ మనస్సులో అనుకొంటివి కదా.
ఆ. ఆ సంభాషణ ఏమర్థమైంది మీకు అమ్మా? సాతానుడు దేవునితో సమానుడుగా ఎంచుకున్నాడు. ఎక్కడికి పడద్రోయబడ్డారు? కిందకు పడద్రోయబడ్డాడు. ఈరోజు మానవుని జీవితం ఆత్మీయ జీవితంలో పడిపోవటానికి కలిగిన మూడవ ప్రబలమైన కారణం ఏందో తెలుసా రాజు? ఆత్మీయ జీవితంలో ఆత్మీయ గర్వాన్ని కలిగి ఉండటమే మూడవది ప్రధానమైన కారణం. నేను సపోజ్ చెప్తా, నేను వాక్యం బాగా చెప్పగలనని గనక నన్ను నేను గనక చెప్పుకున్నాను అంటే, నాకంటే ప్రసాద్ బాగా చెబుతాడా, నాకంటే రాజు బాగా చెబుతాడా, నాకంటే పవిత్రక బాగా చెప్పిస్తా అని గనక నేను అన్నాను అనుకో, నాలో ఏముందో తెలుసా? ఆత్మీయ గర్వం ఉన్నట్టు. ఎక్కడికి తోస్తాడు తెలుసా? నువ్వు ఎవరితో పోల్చుకుంటున్నావు, నువ్వు నీ యోగ్యతని ఎవరిచ్చింది అనుకుంటున్నావు అని చెప్పేసి దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఖచ్చితంగా పడద్రోస్తాడు. ఈ గర్వం ఏం చేస్తుందో తెలుసా? మనిషిని ఆత్మీయ జీవితంలో తను తను హెచ్చించుకునే కొలది నేను ఎప్పుడు నిలబడినా ఒక మంచి గంట సేపు ప్రసంగం చేయగలను అనుకుంటాడు, కానీ ప్రార్థన చేయలేడు. నేను ఒకటే చెప్తా, గంట సేపు ప్రసంగం చేసేవాడి కంటే కూడా అర్ధ గంట సేపు ప్రార్థన చేసేవాడు మేలంట. హల్లెలూయా. నేను ఇక్కడ మాట్లాడిన ప్రతి మాటకి అక్కడ లెక్క చెప్పాలి. ఎక్కడ మీకు ఒక పక్క అయితే నాకు రెండు బెత్తాలతో ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ సాతానుడు కూడా దేవునితో హెచ్చించుకున్నాడు, దేవునితో సమానుడిగా ఎంచుకున్నాడు. ఎప్పుడైతే నెట్టివేయబడ్డాడో నేల మట్టుకు పడిపోయాడు. తేజ నక్షత్రమా, నువ్వు ఎలా నేల మట్టుకు పడిపోయావు? నేను ఆకాశంలో ఉండాలి కదా, నువ్వు ఎలా పడిపోయావు అంటే నేను ఆయనతో సమానుడుగా ఎంచుకున్నాను. నువ్వు పాడగలవు, దేవునికి స్తోత్రం, అంతా దేవుని కృపే. నువ్వు ప్రార్థన చేయగలవు, నేను చేయగలను, అంతా దేవుడిచ్చిన కృపే. అది నీకు నాకు ఏమీ లేదండి.
ఒక పాట అయినా, ఒక ప్రార్థనా జీవితమైనా, ఒక వాక్య పరిచారకుడైనా, దేవుని సన్నిధిలో చేసే పరిచారకుడైనా సరే ఎప్పుడు ఎలా ఉండాలంటే నిన్ను నువ్వు నేల మట్టుకు తగ్గించుకునేటట్టుగా ఉండగలిగితే దేవుని జీవితంలో, ఆత్మీయ జీవితంలో నువ్వు పడిపోకుండా ఉండగలవు. ఆత్మీయ తండ్రి ఎప్పుడు చెబుతాడు, అన్ని గర్వాలలో కల్లా భయంకరమైన గర్వం ఏందో తెలుసా? ఆత్మీయ గర్వం అంట. అంతా నేను అన్నప్పుడే నీ జీవితం అయిపోయిందంట. అంతా నీవే ప్రభు అంటే నీ జీవితం ఇంకా 10 రెట్లు ముందుకెళ్ళబోతుందంట. అందుకే ఆయన మాట నుంచి, ఆయన నోట్ల నుంచి ఒక్కోసారి ఆలోచించండి, వాక్యం చెప్పే బాగా చెప్పే పాస్టర్ గారు అంటే అంతా దేవుని కృప అంటాడు. నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను. అంటే ఈరోజు నీ వ్యక్తిగత జీవితాన్ని పడిపోవటానికి, ఆత్మీయ జీవితంలో పడిపోవటానికి గల కారణం ఏందో తెలుసా? నేను మాత్రమే చేయగలను అనుకుంటున్నా చూసావా, అది నీ ఆత్మీయ స్థితిని పడద్రోస్తుంది. జాగ్రత్త బిడ్డ. నువ్వేంది నేనేంది, ఎవరినైనా నిలబెట్టుకుని పని చేయించుకోగలడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నీకు ఇచ్చినటువంటి కృప, నీకు ఇచ్చినటువంటి ఆధిక్యత, నీకు ఇచ్చినటువంటి పరిచర్య, నీకు ఇచ్చినటువంటి దేవుని సన్నిధిలో ఏ తలంతు ఇచ్చాడో ఆ తలంతులో నువ్వు నమ్మకంగా కనుక పని చేయగలిగితే నువ్వు దేవుని సన్నిధిలో ఎంత నమ్మకంగా ఒదిగిపోతావో అంత నమ్మకంగా నా దేవుడు కృప వెంబడి కృప, కృప వెంబడి కృప నీ జీవితంలో నిండారుగా అనుగ్రహిస్తాడు. నేను మరలా చెప్తున్నా, నాకు ఇచ్చిన పని నమ్మకమైంది. రాజుకు డ్రమ్ము కొడుతున్నాడా, దేవుడు వాడికి ఇచ్చాడు తలంతు, నేను ఆ పని చేయగలనా? చేయగలనా? ప్రయత్నం చేశా, నా వల్ల కాల. దేవుడు అతనికి ఇచ్చాడు మంచి ఆధిక్యత. ప్రార్థన చేస్తారు, మంచిగా ప్రార్థన చేస్తారు, పాట పాడగలరు, మీరు పాట పాడగలరు. దేవుడు నీకు ఇచ్చిన ఆధిక్యత, నీకు ఇచ్చిన తలంతులో నమ్మకంగా దేవుని దగ్గర ఉండు. దేవుని కృప నిన్ను ఆవరించునుగాక. నువ్వు పడిపోయే అవకాశం ఉండనే ఉండదు బిడ్డ. ఎప్పుడైతే సాతానుడు ఆలోచించినట్లుగా నిన్ను నీవు హెచ్చించుకోవటానికి ప్రయత్నం చేస్తావో, సాతానుడు ఆలోచించినట్లుగా రాజు చిన్నోడే కావచ్చు నాకన్నా, వాడంతా వాడి బ్రతికెంత అని నేను మాట్లాడాను అనుకో, నా వ్యక్తిగత జీవితంలో ఆత్మీయతలో పడిపోయే ప్రమాదం ఉంది. ఎప్పుడు కూడా చిన్న వాళ్ళైనా సరే పెద్దవాళ్ళైనా సరే నువ్వు ఇవ్వవలసిన గౌరవం వాళ్ళకి ఇచ్చి నిన్ను నువ్వు ఎంతగా తగ్గించుకుంటావో నా దేవుడి కృప నిండారుగా నీకు అనుగ్రహించబడును గాక.
ఆమేన్.
ఇప్పుడు మూడు చెప్పా, ఏమేం చెప్పానమ్మా?
సహవాసం,
సహవాసము, రెండవది
సమస్యలు.
సమస్యలు నిన్ను పడదీస్తున్నాయి, మూడవది గర్వం నిన్ను పడద్రోస్తుంది. లాస్ట్ వన్, నాలుగవది చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. హల్లెలూయా. అపొస్తలుల కార్యం 20వ అధ్యాయము 7, 8 వచనాలు. అపొస్తలుల కార్యం 20వ అధ్యాయము.
ఆదివారమున మేము రొట్టె విరుచుటకు కూడినప్పుడు పౌలు మలనాడు వెళ్ళనైయుండి వారితో ప్రసంగించుచు అర్ధరాత్రి వరకు విస్తరించి మేము కూడి ఉన్న మేడగదిలో అనేక దీపములుండెను. అప్పుడు ఐదు కోణపు యవనస్తులు కిటికీలో నుండి కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి పౌలు చాలాసేపు ప్రసంగించుచుండగా నిద్రాభారము వలన జోగి మూడవ అంతస్తు నుండి కిందకి పడి
కూర్చుండి గాఢ నిద్రపోయి జోరి కింద పడి
చనిపోయిన వాడై ఎత్తబడెను.
ఆమేన్, హల్లెలూయా. అపొస్తలుడైన పౌలు గారు పరిచర్య చేస్తున్న ఆ రోజులలో ఆ రాత్రి ఎక్కువసేపు ప్రసంగించాల్సి వచ్చింది. ఎందుకు? ఇక రేపు మరలా నేను వస్తానో రాను ఆ గ్రామానికి అని చెప్పేసి దేవుని వాక్యాన్ని విస్తృతంగా చెప్పటం ప్రారంభించాడు. హల్లెలూయా, హల్లెలూయా. విస్తృతంగా చెప్పాలని ఏ దైవజనుడు చెప్పడండి. తన హృదయంలో ఉన్న భారాన్ని బట్టి రేపు దినం దేవుడు అవకాశం ఇస్తాడో ఇయ్యడో అని చెప్పేసి, ఈ ప్రాంతానికి మేము మళ్ళీ వస్తామో రామోనని చెప్పేసి అపోస్తుడైన పౌలు గారు ఆ ప్రజల మధ్య ఉన్న భారం కొద్దీ సువార్త వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. ప్రకటిస్తున్నప్పుడు ఏం చేయాలి? వినకుండా ఒక యవనస్తుడు మూడో అంతస్తులో కూర్చొని ఏం చేస్తున్నాడు? నిద్రపోతూ పోతూ ఏం జరిగింది? కింద పడ్డాడు. కింద పడినాడు బతుకుతాడా? చచ్చిపోయాడు. నాలుగవదిగా ఆత్మీయ జీవితంలో పడిపోవడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే నిద్రపోతూ వాక్యాన్ని వినకుండా ఆత్మీయ జీవితంలో పడిపోతాడు. సంఘాలలో, నేటి సంఘాలలో ఏలుతున్నటువంటి ఒక ప్రబలమైన కారణం ఏందో చెప్పమంటారా? నిద్ర, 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 నిద్ర. ఇంటి దగ్గర బాగానే ఉంటాం, ఇంటి దగ్గర నిద్ర రాదు. ఇంటి లోపల, ఇంటి మందిరంలోకి వచ్చిన తర్వాత నిద్ర రాదు. పాటలు పాడేటప్పుడు నిద్ర రాదు. వాక్యము చెప్పబోయేటప్పుడు ఒక మనిషిని ఆవరిస్తున్నటువంటి డెవిల్ ఎంత ప్రమాదం అంటే ఆ వ్యక్తిని ఆ వాక్యాన్ని వినలేదు. ఆ వాక్యం వింటే వాడి జీవితం కట్టబడితే, ఆ వాక్యం వింటే వారి జీవితం బాగుపడితే, ఆ వాక్యం వినకూడదని చెప్పేసి నిద్ర అనే మత్తులోనికి తీసుకుని వచ్చి ఆ యొక్క అంతస్తులో నుంచి కింద పడిపోయినట్లుగా నీ ఆత్మీయ జీవితంలో పడిపోవటానికి ప్రధానమైన కారణంగా ఉందండి. ఎవరి జీవితంలో అయితే నిద్రను చంపుకుంటారో, నేను మరలా చెప్తున్నా, మీరు ఎదిగే వయసులో ఉన్నారు, ఎవరి జీవితంలో అయితే నిద్రను చంపుకుంటారో వారి జీవితంలో నువ్వు ఎంత నిద్రను కోల్పోయావో అంత ఆనందాన్ని అనుభవించే కృప నా దేవుడు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. నిజంగా మొన్న సులువు కుమార్ అక్క కూడా వచ్చింది కదా, మేము మీటింగ్స్కి వెళ్ళాం 3 రోజులు. 3 రోజుల్లో మాకు అసలు నిద్ర ఉందా అక్క? ఉందా? అస్సలు నిద్ర లేదు. కానీ నిద్ర లేకపోయినా దేవుడు ఇచ్చిన కృప ఇంకా 4 రోజులు ఉన్నా కూడా అలాగనే చేయగలం. ఎందుకంటే దేవుని కోసం మేము ఒక రాజ్యాన్ని సిద్ధపరచాం. ఎలాగంటారా, మీరేం చేశారయ్యా అంటే, మేము తప్ప అక్కడికి వెళ్ళి మా సంఘంతో కలిసి మేము పరిచర్య చేయటం వల్ల కొన్ని వందల మందికి సువార్త దేవుడు అనుగ్రహించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయనలో ఏ భారం ఉందో ఆ భారానికి మేము కూడా సహకరించాం. దేవుని కృప రాబోయే రోజుల్లో మమ్మల్ని కూడా అట్టి కృప అనుగ్రహించబడును కాక.
నేనేమంటానంటే నాలుగవదిగా ఆత్మీయ జీవితంలో పడిపోవటానికి గల కారణం ఏంటంటే, నాలుగవదిగా ఉదయం 4 గంటలకి నిద్రను విడిచిపెట్టి ప్రార్థనలో కూర్చోలేడు. కూర్చుంటారా? ఎంతమంది కూర్చోగలరు అమ్మా? ఎంతమంది కూర్చుంటారు? సాయంత్రం ఖచ్చితంగా కూర్చుంటారు, ఎందుకంటే పనుకోబోయేటప్పుడు అది అన్నం తిన్న తర్వాత దేవానికి స్తోత్రం అయ్యా, ఇప్పుడు దాకా సహాయం చేసావయ్యా, పనుకుంటానని అంటారు. మరలా ఉదయం లేచినప్పుడు నువ్వు నిజంగా కూర్చుంటావా? ఎంతమంది, నేను ఉదయం ఈ రోజు నుంచి చెప్తున్నా మీకు బిడ్డలుగా, ఆత్మీయ బిడ్డలుగా చెప్తున్నా, ఉదయాన్నే నేను ప్రైజ్ లార్డ్ అని ప్రతి ఒక్కరికి మెసేజ్ పెడతా. మీరు ఎంతమంది రిప్లై అంటే అట్టగానే అలారం పెట్టుకుని రిప్లై ఇచ్చారు కాక, ఎంతమంది ప్రైజ్ లార్డ్ అని పెట్టగలరు మీరు? అంటే ప్రార్థన చేసుకుంటున్నాం పాస్టర్ గారు మేము ఉన్నాం అని ఎంతమంది చెప్పగలరు? నేను ఫోన్ చేయగలను, నేను కూడా కాన్ఫరెన్స్ ప్రేయర్ పెట్టగలను. కాన్ఫరెన్స్ ప్రేయర్ పెట్టినందువలన కాన్ఫరెన్స్ ప్రేయర్లో మీరు నేను గతంలో కూడా ఆరంభించా ఒకసారి. కాన్ఫరెన్స్ ప్రేయర్కి 2 రోజులు 3 రోజులు కలుస్తారు, మూడో రోజు తర్వాత ఫోన్ ఎత్తరు. నాకు కూడా ఆశ ఉంటుంది మంగళవారం ప్రార్థన పెట్టాలని, నాకు కూడా శనివారం ప్రార్థన పెట్టాలని ఆశ ఉంటుంది. ఆదివారం సోమవారం అయిపోయిన తర్వాత మంగళవారం 2 వారాలు గడిచిన తర్వాత పాస్టర్ గారు పైన చినుకులు పడుతున్నాయి, మేము ఉన్న వాళ్ళం మాత్రం ఇక్కడే ఉన్నాం కదా, ఇక్కడ పెట్టుకుందాం రావచ్చు కదా అనుకుంటాను. నేను ఎవరిని విమర్శించి చెప్పట్లా, నాకు ఆశ ఉంటుంది సేవా జీవితంలో ముందుకు అడుగులు వేయాలని. నేను అనౌన్స్ చేసి చేయలేకపోవటానికి నాకేం ఇది కాదు, నేను ప్రకటించి చేయలేకపోవటానికి నాకేం ఇది కాదు. నేను ప్రకటించిన కూడికకు నేను రాగలను, మీరు రాగలరా దేవునికి సమర్పించుకొని? ఎప్పుడైతే మన ఆత్మీయ జీవితంలో పడిపోకుండా ఉంటామో అన్నిటికీ సమర్పించుకుని ఉండగలం. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు నిద్రను వదులుకుంటావో, ఎప్పుడైతే నువ్వు ఆకలిని చంపుకుంటావో, ఎప్పుడైతే నీ వ్యక్తిగత జీవితంలో కోరికలను చంపుకుంటావో, ఆలోచనలు చంపుకుంటావో, నీ వ్యక్తిగత జీవితంలో స్థిరంగా ఉండగలుగుతావు. ఆ యొక్క ఐతుకు అనే యవనస్తుడు నిద్రను చంపుకోలేకపోయాడు. ఏందిరా ఈయన సోదనుకున్నాడు, ఏందిరా ఈయన ఇంకా చెబుతున్నాడు అనుకున్నాడు, నిద్రపోయాడు. చివరికి కింద పడి చచ్చిపోయాడు. ఆత్మీయ జీవితం కూడా అలాంటిదే. ఆత్మీయతలో పడిపోయే అవకాశం ఉంది, జాగ్రత్త. పడిపోయిన వాళ్ళు తిరిగి లెగవకుండా ఉంటారా? ఉంటారమ్మా? మరలా తిరిగి లెగవటానికి ప్రయత్నం చేసినట్లుగా ఈరోజు మనం అందరము కలిసి మరలా ఏ స్థితిలో పడిపోయారో నాకైతే తెలియదు, అది మీ వ్యక్తిగతంగానే తెలుసు. ప్రార్థనలో పడిపోతే అయ్యా మమ్మల్ని ప్రార్థనలో నిలవపెట్టయ్యా, అయ్యా ఉపవాసంలో పడిపోతే మమ్మల్ని ఉపవాసంలో నిలవపెట్టయ్యా, అయ్యా అయ్యా ఏ విషయంలో పడిపోయామో పరిశుద్ధతను కోల్పోతే పరిశుద్ధతను మరలా మాకు దయచేయని ఈరోజు నువ్వు అడగలిగినట్లయితే నా యేసయ్య నిన్ను దీవించి ఆశీర్వదించి పంపించబోతున్నాడు. మోకరిద్దాం, అందరూ మోకరిద్దాం.